అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన తోటల తోటకూర ఎన్ని కొమ్మలు వచ్చినాయి. ఇది సపరేట్గా ఇది ఒకటే చెట్టు, ఎన్ని కొమ్మలు వచ్చినాయి, ఎంత మన కూరకు సరిపోని వెళ్ళింది. ఇప్పుడు ఇది తెంపుకుందాము. నా తోట పేరు మల్లన్న terrace garden, నా పేరు చంద్రకళ. నేనైతే ఆకుకూరలు అయితే ఇష్టం వచ్చి మాకు సరిపోను ఆకుకూరలు. ఈడికే కట్ చేస్తా. మనం ఇది దగ్గరకు వచ్చి ఇది దగ్గర దగ్గరకు వచ్చి ఈ గువ్వం అంతా గువ్వం అంతా మనకు మనకి ఎంత టేస్ట్ ఉంటుంది. ఇది కట్టె పడేయొద్దు. గింత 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 కట్ చేసి ఇగో ఇండ్లాగా మధ్యలో కూడా కట్ చేసి దగ్గర ఇదంతా దగ్గర దగ్గర కట్ చేయాలి. మళ్ళీ అడ్డం కోయాలి, దొండకాయ కోసినట్టు కోసి మనం వండుకోవాలి. ఎంత టేస్ట్ ఉంటుంది. ఇది కట్టెగా పడేయొద్దని ఏమైనా చేతికి అన్నం తింటుంటే పుల్లలు గిట్ట తగిలితే ఇవి తీసేయాలి. ఇంట్లో గువ్వ ఉంటుంది బలం. చూడు ఇంకో ఇక్కడ కూడా ఎన్ని కొమ్మలు వచ్చింది చూడండి. ఇగో ఒక్కటే చెట్టు ఇన్ని కొమ్మలు వచ్చింది. మనం ఇది కూడా కట్ చేసుకుందాము. ఇంకో ఇదైతే లేతగా ఉంది. ఇంకా తోటలో అయితే ఎంత తెంపుతామంటే ఎగురు పెడుతుంది తోటకూర. ఈ ఎర్ర తోటకూర అయినా ఇగో ఈ తెల్ల తోటకూర అయినా ఇవన్నీ తెంపినాటికి ఎగురు పెట్టినాయే ఇవి. ఇప్పుడు మనం ఇదంతా తెంపు తెంపుకుందాము. ఈ organic ఆకుకూరలు ఎన్ని పిలకలు వచ్చినాయి చూడు. ఇదైతే నాలుగో కోత దీనికైతే. ఇంకో కుదురు కుదురు కట్టుంది. ఇలా ఎగురు పెడుతూనే ఉంటుంది, దానికి నీళ్ళు ఉండాలి. కానీ ఈ తోటకూర ఎంత ఉందో అంత తీసేసుకుందాం. చూడు ఎట్లుంది. బా ఇవి ఉన్నా కానీ ఇట్లా తీసేసుకోవాలి. కట్టెలు అని ఇప్పుడే అనుకోకురు మీరు తోటకూర. ఈ డబ్బులు మూడు చెట్లు కట్ చేసి తీస్తా ఉంటే మళ్ళీ ఎగురు పెడతానేమో చూడుకో. ఇట్లా కొమ్మలు వచ్చినాయి. రెండు మాటలు తీసేసిన ఇసుకపోయినా రెండు మాటలు కట్ చేస్తే ఇంకో ఇన్ని పిలకలు వచ్చినాయి చూడు. చేపకు మూడు నాలుగు పిలకలు, దీనికి కూడా ఇగో ఇన్ని పిలకలు. చిగుర్లు పిలకలు అంటాం, చిగుర్లు అనొచ్చు. ఇవి ఈ చిన్న చిన్న ఉంచుకుంటే మళ్ళీ మనకు పెద్ద అవుతాయి, ఒక ఐదారు రోజులకే పెద్ద అవుతాయి.
ఇంకో ఇలా గోంగూర చెట్లు అక్కడ ఇత్తనాలు పోసిన మొలిచినాయి. ఇక్కడ ఒక నాలుగు చెట్లు తెచ్చి నేను నాటేసిన. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇంకో ఇక్కడనే ఒంటరిగా ఒంటరిగా నాటేసిన. ఇది తోటకూర చెట్టు ఇళ్ళ పడ్డది, ఉండని అనుకుంటే ఇంకో ఇంత పెద్దగా అయింది చూడండి. ఇంకా కూడా ఈ పిల్లలు ఉన్నాయి, ఉండని ఈ పిల్లలు. అయితే ఎంత తోటకూర ఉంది, ఆనందమే ఆనందం. ఇంకో ఇట్లా ఇట్లా కట్ చేస్తే ఇంకా ఎగురు వస్తున్నాయి చూడు. ఇంకో ఇది కూడా ఈ చిన్న చిన్న అని పెద్ద అవుతాయి. కూడా ఇంకా కూడా ఉంది. ఇది పె పెరుగు తోటకూర అంటారు, మిగడ తోటకూర, ఇది ఎర్ర తోటకూర, ఇది కోడిజుట్టు కూర. ఇంకో ఈ మూడు రకాల తోటకూరలు ఉన్నాయి ఇంట్లో. ఇది ముదిరిపోతట్టుంది, ఇది తెంపుకుంటా. అవన్నీ పెద్ద కావాలి, సపరేట్ అలికిన అండ్లా. ఇది పాలకూర. ఇన్ని రోజులు ఆ ఆనలు పడి మచ్చ వస్తుంది, పురుగు తింటది. ఇప్పుడు ఈ చలికాలం పెత్తరమాస నుంచి ఇప్పుడు చలి, పెత్తరమాస కంట పెసర గింజ అంత చలి జ్వర పడుతుంట. కార్తీక పున్నానికేమో కడువంత చలి జ్వర పడుతుంది. ఇక సంక్రాంతి వస్తుందిగా, ఇక ఫుల్ చలి. ఇప్పుడు ఈ చలికాలం అయితేనే పాలకూర మనకి ఇష్టం వచ్చిన పాలకూర. ఇందాక పాయల కూర తీసిన ఇంట్లో, అందుకనే జర కచ్చిరి బిచ్చిరి అయినాయి ఆకులు. ఇంకా ఎంత పాలకూర, ఈ పాలకూర అంతా మనం తెంపేసుకుందాము. ఈ చిన్న చిన్నవి ఉంచుదా, పెద్ద పెద్ద కావాల్సినవి అని మనం ఇప్పుడు తీసుకుందాం. ఇంకా చూస్తుగా బో ఇదంతా ఎరువేను, ఎరువు పోసినందుకు ఇది నల్లగా గుమ్మడి గుమ్మడికే వచ్చింది. చూడు మన బావుల కాడ వెళ్ళినట్టే వెళ్తుంది. ఈ ఉండని చిన్న చిన్న మళ్ళీ నాలుగైదు రోజులు అయితే మనకు పప్పులకు సరిపోనంత వెళ్తుంది. ఇట్లా కట్ చేస్తేనే మంచిగా వస్తుంది. ఇట్లా ఇంతే మంచి. నేనైతే ఇక ఇప్పుడు ఈ చిన్న చిన్న అన్నీ ఉంచిన ఉండనిచ్చిన జర ఒక రెండు మూడు రోజులు అయితే పెద్ద అవుతుంది. ఇంకో ఇది ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇద్దరు చెట్లు ఉన్నాయి. నేనైతే కొద్దిగా మనకు కావాల్సింది తీసుకున్నా, పెద్ద పెద్దవి. రండి, ఇంకా ఉంది రండి, అయిపోయింది అనుకోకురి. ఇలా చూడు ఎంత బాగుంది. ఆడాడ మిడత తింటుంది, ఆ మిడత మా కావలే ఉంటుంది, తోటలనే ఉంటుంది. మనుషులు రాగానే అసుడు పోతుంది, మనుషుల సప్పుడు అసుడు పోతుంది. మనుషులు పోగానే మళ్ళా ఈ ఆకుకూరల్లో జరబడుతుంది. ఇంకా కూడా ఉన్నది, ఇంత మనం కట్ చేసుకున్నాము.
ఇది వంద రూపాయల డబ్బులు. నేను ఒక ఐదు తీసుకున్నా. ఇక అన్ని కూల డబ్బులు మాకు వచ్చినాయి. మాకు వచ్చినాయి అంటే మాకు వేస్ట్ పేపర్ షాప్ ఉంది. కలర్ ప్యాకెట్లు వచ్చిన పొలం మేము తీసుకుంటాం. ఇగో మాకు రెండు డబ్బాలనే ఇగో ఇంత ఇంత వెళ్ళి చూడండి. చూడు చూడు ఎంత ఎట్లా బాగుంది. కొద్దిగా ఎరువు వేయాలి. ఎరువు వేసి నీళ్ళు పోస్తే ఇక ఉన్న చూడు నేనున్నాను ఊరికి వస్తుంది. ఒక రెండు రోజులకే నేనున్నాను ఊరికి వస్తుంది. ఇంకో టమాటా పండ్లు ఈడే తీసుకోలేక ఇగో ఎట్ట పిట్టలు తినేసి చూడు. రెండు పండ్లు పిట్టలు తిన్నాయి. ఇప్పుడు టమాటాలు తెంపుకుందామని. ఒక్కొక్క తాన నాలుగు ఐదు గుత్తుల గుత్తులకే ఉన్నాయి చూడు. ఇక్కడ ఉన్నాయి. మాకు మాకు తిండి మనం అయితే ఫికర్ ఏం లేదు. నేను కష్టం చేస్తున్నా కష్టపడి. మరి దీనికి ఉన్నాయి ఇగో ఎట్లా ఉన్నాయి చూడు దీని టమాటాలు. ఇగో ఇవన్నీ మనం తెంపుకుందాము. తెంపుకొని ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడు. ఇగో దీనికి కూడా ఉన్నాయి. ఇవన్నీ మనం తెంపుకుందాం మనం ఇప్పుడు. ఇగో ఇవి కూడా అయినాయి. దీనికి బస్తాగా ఇగో ఇట్లా పురుగు తింటాయి. ఏడంగనో ఎంత భద్రం కాపాడినా కానీ ఓ చిలుకన తింటుంది, ఉడతాన తింటుంది. అక్కడ పట్టు ఉంటుంది ఉడత. అగో అక్కడ వేప చెట్టు మీద ఉంటుంది ఆ ఉడత. మేము అసలు వాంగన వస్తూనే ఉంటుంది. తోటలోకి వచ్చి మంచిగా మహారాజులుగా మహారాణి అంటారు, మహారాణి అంటారు చూడు టీవీలలో. ఆ మహారాణి వాళ్ళకి వచ్చి మంచిగా తోటలో చేరి హాయిగా తింటది. మనుషులకు గలుక్కు అన్నారు అనుకో. ఇంకో ఇక్కడ రెండే చెట్లకు పోయి నీళ్ళు చూడు. టీవీలలో మహారాణి అంటారు చూడు. ఇంకో అట్లా వచ్చి మంచిగా తిని ఆడ బకెట్లో నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళు తాగి ముద్దు ఊడ్చుకొని పోతుంది ఆ ఉడత. ఒక చెట్టుకైనా కొన్ని కొన్ని ఐదారు నాలుగు ఐదు వెళ్ళినాయి అనుకో మనకు కిలోకి ఎక్కువనే వెళ్ళినాయి చూడు. ఇంకా కూడా ఉన్నాయి టమాటాలు చూపిస్తా. ఇంకా తోటలు మొలిస్తే ఆడోటి ఆడోటి మొలిస్తే తెచ్చి వేసిన. ఇదివరకు గాయలు రెండు తెంపకపోయినా ఎంత ఎత్తు ఉన్నాయి చూడు. మంచి నీ ఇంకో ఒకటేమో పండు పండి పురుగు తిన్నట్టు బొడుకాడ అది ఊసి కిందనే పడ్డది. ఇప్పటికైతే ఇక్కడ నాలుగు వెళ్ళి ఓ కిలోన్నర వెళ్ళి చూడు టమాటాలు. ఓ నా తోటకూరు. ఇదంతా మనం ఇప్పుడు తెంపుకుందాని. కత్తెర అక్కడ పోయింది, సాక్తోనికి వస్తున్నాం. పిడికెట్ లేని చూడు ఒకటే చెట్టు. దోశలైనా చపాతైనా జొన్న రొట్టెలైనా సద్ద రొట్టెలైనా పూరీలైనా అండ్లకు ఈ పచ్చకూర వండుకొని వండి తినాలి. కానీ ఒక ఎల్లిపాయ వేయాలి, అల్లం వేయొద్దు, మంచిగా ఉండదు. ఎల్లిపాయ వేయాలి మంచిగా సమరుతట్టు ఏంపాలే. ఇక నీకెందుకు, నీకు ఏ కూరగాయ కూడా పనికిరాదు. ఇగో దీనికి ఇదివరకు వెళ్ళినాయి మండలాన్ని ఇరిసేసిన, ఇరిసేస్తే ఎగురు పెట్టి ఇగో ఇన్ని ఎన్ని కాయలు వెళ్తాయో చూద్దాం మనం. ఇప్పుడు అన్ని తెంపుకుంటా దీనికి.
మాకు పోసులకు ఈ పండ్లు సుకాష్ పంట ఇది. ఇట్లా అంటే కొమ్మ వస్తూనే ఉంటుంది చూడు. పోసులకైనా పచ్చకూరలకైనా చెకిళ్ళకైనా టమాటా చట్నీ దోసకాయ చట్నీ చేస్తే ఈ పచ్చికాయలు బిర్యానీలకైనా బగారాలకైనా బెండకాయ కూర ఏండ్లకైనా కెరొస్తాయి. ఇంకో ఈ చెట్టుకి ఇప్పుడు ఇక్కడ వెళ్ళి చూడు, ఇరిసేస్తే ఒక టిగిరి పెడతాయి, ఒక టిగిరి పెడతాయి. ఇంకో ఎట్ట మంచిగా వచ్చింది చూడు. దీనికి పూత ఎంత ఉంది, ఎగిరి ఎంత ఉంది, పూత ఎంత ఉంది చూడు మీరు, ఎట్ట వచ్చింది చూడురి. ఇంకా దీనికి కొంచెం నిర్పండ్లు తెంపుకుందని ఇందాక ఆ చెట్టువి ఇవి చాలు ఉన్నాయి ఇంకా తోటల. వంకాయ చెట్లు ఎన్ని కాయలు చూడండి. వాడకాయ ఈ చెట్టుకైతే ఏడు వంకాయలు ఉన్నాయి, ఏడు ఎనిమిది. ఇగో ఈడు ఈయన నాలుగు, ఇంకో ఇక్కడ రెండు, అక్కడ ఒకటి ఆడొకటి, ఏడు వంకాయలు ఉన్నాయి. ఈ వంకాయలు మనకు కావాల్సిన వంకాయలు అని తెంపేసుకున్నాం ఇప్పుడు. ఆగు బాబా, ఎన్ని వేస్తే ఇది. ఇంకో ఇది కూడా ఇంతలా అవుతుంది, కానీ కూరకు కావాలి. పెద్ద పెద్ద తెంపుకుందండి. ఎంత ఇంతలా ఉన్నాయి చూడు పుట్టకొకులు. ఇంకున్నాయి అవి పెద్దగాలే. ఇతర నేను తీసిన ఇదొక్కటి ఇదొక్కటి ఇరిసేసినందుకు అప్పుడు కూర అయినప్పుడు ఈ పెరగంగానే ఇరిసిన ఇరిస్తే ఇగో ఎన్ని కొమ్మలు ఇచ్చిన చూడు. ఇది ఒక కొమ్మకు ఏడెనిమిది కొమ్మలు ఉన్నాయి. ఈ ఒక్క కొమ్మకు దానికి దీనికి సరిబలమే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తెంపేసుకుందాం మనం, తెంపుకుందాం ఇవన్నీ. ఇంకా అబ్బో నీట్గా ఏమైనా పురుగు కూడా తింటే చూడు. ఇంకా కూడా ఉంది. ఇంకో ఇండ్ల ఇది కోడిజుట్టు కూర అంటారు. ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకో ఇక్కడ ఎన్ని వంకాయలు ఎగురు పెట్టి ఇక్కడోటి ఈడోటి. అవి ఆ కొమ్మకు నాలుగు ఆరు కాయలు ఉన్నాయి చూడు. అంగా ఇక్కడ ఈడోటి ఈడోటి ఈడోటి. ఇంకా మూడు ఉన్నాయి, తర్వాత తెంపుకున్నాను. ఇంకో పిందెలు చూడు, ఇంకా ఎట్లా పడ్డాయి పిందెలు. ఇంకా ఇక్కడ స్వల్ప మనకు అరకిలకి ఎక్కువ వెళ్ళింది. ఇంకో ఇవి మన కూరగాయలు. ఇంకో ఇది క్యాబేజీ. ఈ డబ్బాలల్లో ఇసువంటి డబ్బాలల్లో నాలుగు డబ్బాలలో పెట్టినా. ఇంకా అక్కడ డబ్బు ఉంది, ఆ డబ్బా చూపి. ఇంకో కట్టి తీసి తీయాలి. ఇంకా నాలుగు డబ్బాలలో పెట్టినా. ఇంకో ఇటువంటి ఏమో మూడు డబ్బాలలో పెట్టినా, అవి కూడా మంచిగానే అయినాయి ఇవి. ఇంకో మనకైతే ఈ రోజు అయితే ఇన్ని ఈ టమాటాలు, పచ్చికాయలు, వంకాయలు, మూడు రకాల వంకాయలు. ఇవి వంకాయలు ఎంత మంచిగా ఉంది. ఎన్ని ఎగురులు ఉన్నాయి చూడు, ఎంత పూత ఉంది, ఎన్ని ఎగురులు ఉన్నాయి. ఈ ఒకటే వంకాయ పడ్డది. ఈ వంకాయ ఒక్క వంకాయ తెంపుకుందాన్ని. ఎట్లా ఉంది ఇంకో దీనికి కూడా పడ్డాయి. ఇంకో ఇక్కడ అవేమో ముదురు వంకాయ చెట్లు, ఇవేమో లేత వంకాయ చెట్లు. చూడు నా తిండికి అయితే ఇక ఎంత బాధ ఏం లేదు. ఎదురు పెడుతుంది ఒక పక్కనేమో దొండకాయలు అయినాయి. ఇంకో ఈ దొండకాయలు ఎన్ని చూడు. ఇప్పుడు ఇవన్నీ తెంపుకుందాము. ఇంకో ఇది కూడా ఇంకో ఇంత లాభ అయితే ఎంత లాభం చూడు, కుడులో కుడులోకే. ఇంకో ఇది ఇంట్లో కూడా పాలకూరేను. ఇక్కడ మిడత చూడు ఎట్లా తింటుంది. మేము మందు కొడతలేము. ఈ మంచి మంచిదంతా ఇంకో నాలుగు రోజులు అయింది. ఇది లేత పాలకూర. ఒక డబ్బలది తర్వాత తీసుకుంటాం, ఎందుకంటే ఆ డబ్బాలది ఆ రెండు డబ్బాలదే అంత వెళ్ళింది. మేము ఈ ఆకుకూరలే ఎక్కువ మేము ఆడేది. ఈ ఆకుకూరలు అయితే మస్తు పండిస్తున్నా. కూరగాయలు అనేది తెలుస్తుంది. ఆడోటి ఆడోటి మిరప చెట్లు వేసిందనే ఇంకో ఇట్లా ఇత్తనం అయితే ఏ రైతు కట్టిండు కానీ రైతన్న అయితే మంచి ఇత్తనం కట్టిండు. ఒకరొకరేమో ఏ ఇత్తనం అయితే ఇంత మనకు పైసలు పైసలు వచ్చేది చూసుకుంటామంటారు. ఇంకో ఇంత కొమ్మనే ఇంకో ఇన్ని కాయలు వెళ్ళి, ఇంకో ఈ చేతులు ఏమో దొండకాయలు ఉన్నాయి, ఈ చేతులు ఏమో మిరపకాయలు ఉన్నాయి. అందుకని నేను చేత తెంపవలసి వచ్చింది. మెంతులు కూడా అలికిన ఈ మెంతులు అన్ని మొలకలు. ఈ మెంతులు ఇంకొక ఆరు రోజులు అయితే మనకి వస్తాయి. మేము ఆకుకూరలకైతే ఫికరే లేదు. మేమైతే మస్తు పొనగంటి పొనగంటి డబ్బాలు ఇస్తుంటివి. కూలర్ డబ్బాలు అన్ని నాలుగు డబ్బాలలో ఉన్నాయి. యాభై రూపాయల డబ్బా ఒకటి, రెండు ఏమో కూలర్ కూలర్ డబ్బాలు. మా తోటలో నాలుగు రకాలు నేను చెప్పిన మీకు ఇదివరకే ఎర్ర తోటకూర, మిగడ తోటకూర, కోడిజుట్టు కూర, తోటకూర, నాలుగు కలర్లు ఈ తోటకూరే ఉంది. ఇవి పాలకూర, ఇంకో గంగవాయిలి, గంగవాయిలి ఇంత ఇంత వెళ్ళింది గంగవాయిలి. ఇంకో ఇన్ని ఇన్నేమో నిమ్మపండ్లు, నిమ్మకాయలు, అవేమో జామ పండ్లు, రెండు జామకాయలు తిన్నాం. ఇంకో ఇవి మూడు రకాల వంకాయలు, ఈ టమాటాలు, పచ్చికాయలు, దొండకాయలు అన్నీ అయ్యో మిస్ ఉన్నాయి. ఈ మూడు రకాల ఇంకో గులాబీ పువ్వు, బంతి పువ్వు, ఈ కనకాంబరాలు, ఇవి ఒక మూడు రకాలు. నా తోటల్లో అయితే ఇగో ఎన్ని కూరగాయలు నేను organic పండిస్తున్నా. ఇగో ఇక్కడనేమో చిక్కుడు చెట్టు చూడు, ఇక్కడ ఇగో ఈ ఒక్కటే చిక్కుడు చెట్టు ఎంత పూత ఎంత పూత ఎన్ని పిందెలు వస్తున్నాయో చూడండి. ఇగో ఇవి మీకు నేనైతే ఇన్ని కూరగాయలు ఎలా తీస్తున్నా. ఇక మాకు ఆకుకూరలు అయితే కొనబడకుండా వంకాయలైనా ఆకుకూరలైనా జామ పండు ఇవన్నీ మీకు ఒకవేళ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. వచ్చే గిడేలా కలుస్తానేమంట. నేను ఇప్పుడైతే ఈ ఆకుకూరలు అయితే కొనబడకుండా మాకైతే వెళ్తానే ఉన్నాయి. ఏ కూరగాయలైనా క్యాబేజ్ అయినా వెళ్తున్నాయి. బాయ్, ఉంటా మరి, బాయ్.